ఇప్పుడు ఒక్కొక్కరిని మనం మాట్లాడదాం. ముందు మన వాక్చాతుర్య శ్రీయుత గౌరవనీయులు డాక్టరేట్ అర్హత ఉండి నర్సింగ్ చేస్తున్న శ్రావణి గారు మాట్లాడతారు.
మన శ్రావణి గారి
బయటికి రావాల్సిందిగా.
అడిగి నా దగ్గరకు వచ్చి నువ్వు మాచర్ల బయట
ఫుల్ టైర్ పెట్టి దెబ్బ మీద తీసింది.
మేడం,
మాచర్ల.
మీరు మీ బాల్య స్నేహితులు మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు, అంటే ఫ్రెండ్స్ అన్న తర్వాత. సో ఇద్దరు కలిశారు.
తెలుసు తెలుసు, కొంతమంది సురేష్ లా ఉంటారు, కొంతమంది నీలా ఉంటారు.
అవునవును, నేను అదే చెప్తున్నా, మంచోడు చెడ్డోడు అని.
ఆహా, ఇంతకు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరు? నీలాగా నాలాగంటే?
మంచోడు మా సురేష్, చెడ్డోళ్ళ పేరు నేను చెప్పక్కర్లేదు, మీకు అర్థమైంది.
ఆహా, ఓకే. ఓహో,
వాళ్ళకి తెలుసు కదా,
అందరికీ తెలుసు, నీకు నాకు తెలుసు, అందరికీ తెలియదు కదా.
నేను వాళ్ళని కూడా చూపిస్తున్నాను, ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళ తెలుసా నాకు చూపించు.
తోటకూర కడగ మా భావన ఏమన్నంటే ఒప్పుకోను.
బాను ఏంది అన్యాయం?
సరే చెప్పు, ఎలా ఉంది నీకు ఈ ఫంక్షన్కి రావడం?
చెప్పు.
నీ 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 ఇదిగో ఈమె దెబ్బకి కారం పొడి మొత్తం గోల గోల అవుతుంది.
కాలనీ కాలనీ.
నోరు కమాన్.
స్టార్ట్. ఎలా ఉంది ఇక్కడ వచ్చావు?
ఎలా ఉంది చెట్టు కింద చల్లగానే ఉంది.
అలా కాదు, ఇక్కడ వంటలు ఎలా ఉన్నాయి?
వంటలు అయితే చాలా బాగున్నాయి.
వాసన వస్తుంది కానీ తినలేకపోతుంది, వాసన వస్తుంది కానీ తినలేకపోతుంది.
మీకు
నువ్వు కొన్నావా?
చికెన్ కర్రీ ఎలా నచ్చింది?
కుర్మా వేశారు కానీ కారం లేదు.
అసలు కొనాలి.
ఈయన మంచి ఫామ్లో ఉన్నారు, మీ దగ్గర వస్తాను, మీది అయిపోయింది. సరే ఫస్ట్ ఈయనతో స్టార్ట్ చేద్దాం.
ఎందుకు అక్కడే డాక్టర్ ఏంటంటే మామూలు విషయం.
వద్దు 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 కానీ.
మాకు సర్టిఫికెట్ లేవు, సర్టిఫికెట్ ఉంది.
ఈయన గారు మా రమా సిస్టర్ వాళ్ళ హస్బెండ్, మన 10th class రమా గారి యొక్క భర్త. చాలా మంచి టాలెంటెడ్ పర్సన్. ఎలాంటి టాలెంటెడ్ పర్సన్ అంటే తనకి ఎంత టాలెంట్ ఉందో అతనికే తెలియదు.
మీరు గుర్తు చేయపోయారా మరి?
అందుకని ఇక్కడ కూర్చుంది, అందుకని ఇక్కడ కూర్చుంది.
అతను అప్పుడప్పుడు టాలెంట్ని బ్యాంకులో పెట్టి వస్తుంటాడు. బావగారు చెప్పండి.
నా గురించి నాకన్నా మీకే ఎక్కువ తెలుసు కాబట్టి మా చెల్లెలు భాను ఉంది అక్కడ.
తెలుసు,
మా భానుని అడిగితే అన్ని డీటెయిల్ చెప్పుద్ది. అడిగి కెమెరా
నేను ఒక్కొక్కళ్ళ దగ్గర వెళ్తాను. చెప్పు శ్రావణి, నీకు ఇలా అందరితో కలవడం ఎలా ఉంది?
ఏం చెప్పాలి? నీకెలా ఉంది?
నాకైతే సమ్మగా ఉంది, నాకు సమ్మగా ఉంది.
తిమ్మిరిగా ఉంది కదా.
ఎందుకంటే నా వీపు విమానం మూత మోగించాడు సురేష్ కాబట్టి. చెప్పు,
నాకైతే ఆనందంగా ఉంది, దానికోసమే కదా ఇంత దూరం నుంచి వస్తున్నా.
అంత దూరం నుంచి వచ్చా, దేని మీద వచ్చావమ్మా?
కార్లో వచ్చాను.
దేని మీద రాలా, లోపల కూర్చునే వచ్చా.
కార్లో
కూర్చునడం గ్యారంటీ కదా, కార్ డ్రైవింగ్.
కూర్చునే వచ్చా, కార్లో వచ్చా.
తను చాలా కష్టపడి సాగర్ నుండి వచ్చింది. ఒక్కసారి తప్పట్లు, సాగర్ నుంచి వచ్చిన శ్రావణి.
తప్పట్లా
నిజం గ్రేట్. ఎందుకంటే దాదాపు శ్రావణి తనకున్న బిజీ షెడ్యూల్లో మ్యాక్సిమం రాదు, అయినా సరే తను ఇక్కడ మనతో కలవాలని తను
తప్పట్లేదే, చెప్పట్లేదే. ఆడ మొహం కనిపించట్లా.
ఎంతో కష్టపడి తను ఇక్కడ దాకా వచ్చింది. రెగ్యులర్గా వచ్చి రావడం వేరు, తనకు వర్క్ ఉన్నా కూడా పని కల్పించుకొని వచ్చినందుకు ఒకసారి గట్టిగా శ్రావణికి తప్పట్లు.
ఇక thanks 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 thanks.
Thank you Shravani, నీలాంటి స్నేహితులు ఉండడం మాకు గర్వంగా ఉంది. వచ్చే జన్మలో కూడా నువ్వు మళ్ళీ ఇలాంటి స్నేహితురాలే పుట్టాలి, కానీ కొంచెం కొంచెం మెరుగ్గా మెరుగ్గా.
మెరుకుగా మెరుకుగా మెరుకుగా.
ఈమె మా మేనకోళ్ళు, హాస్టల్లో వేసాగానే డబ్బులు దండగలాగుంది.
4 రోజులు ఇంట్లో ఉంటే 3 రోజులు హాస్టల్లో ఉంటుంది. డబ్బులు దండగలా ఉంది.
ముందే వచ్చేసింది.
ఏమే నేను కష్టపడితే ఎత్తుకొచ్చిన అమ్మాయి భాను, I mean పెళ్లి చేసుకొని తీసుకొచ్చిన అమ్మాయి.
చూపించు బాను.
ఈమె గోవిందమ్మ గారు మీకు తెలుసు కదా, మన గ్రూప్ మొత్తంలో అప్పట్లో స్కూల్ మొత్తం అక్క అక్క అని పిలిచా. ఇలా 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 చేయకూడదు మేడం, గ్రూప్ వీడియో కాల్ ఇలా యాక్షన్ చేయకూడదు, ఓవర్ యాక్షన్.
ఖర్చు పడింది
పద్ధతిగా ఉండాలి.
స్కూల్లో పెద్దది.
నేను కొట్టనన్నా.
అవును, ఈ లోపల ఇటు కవర్ చేస్తాను. లేదు లేదు, ఒక్క నిమిషం. గోవిందమ్మ గారు స్కూల్లో ఆమె మనందరం ఏమని పిలిచేవాళ్ళు గోవిందమ్మని?
పెద్ద దిక్కు అక్క అని పిలిచేవాడు.
అక్క అక్క.
దాన్ని కొట్టాలా ఈయన్ని కొట్టాలా? ఎవరిని కొట్టాను?
గోవిందక్క అక్క కాదు, గోవిందక్క.
సరసమాడుతున్న గోవిందమ్మ వెంకటరమణతో ఎంతన్నా వదిన ఆడబిడ్డలు కాబట్టి వాళ్ళ సరసం ఇక్కడ చూపించుకుంటున్నారు అవకాశంలో సందులో సడిబిడని.
వదిన ఆడబిడ్డలు కదా.
అందులో సరిపోయింది.
మా అక్క
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ?
బాగున్నారా ఫ్రెండ్స్? ఓ బా,
మా విష్ణు వీడియో తీస్తున్నాడు, మాట్లాడమని. ఇప్పుడే షార్ట్ పడింది అనమాట సురేష్ తో.
ఏమే మా సిస్టర్ ఎందుకో ఉదయం నుంచి డల్లుగా ఉంది మా సిస్టరు. తప్పదమ్మా ఈ జన్మకి ఈడితో సర్దుకోవడం, ఏం చేద్దాం ఎదవా, తప్పదు తప్పదు. నువ్వు హైదరాబాద్ వెళ్ళి ఏదో బాగుపడతారంటే ఆడ అన్ని చోట్ల పడుతున్నాడు, అంటే కష్టపడుతున్నాడు బావ, ఎక్కడ పడితే అక్కడ.
అవును.
అదే చెప్పు బావ, ఇప్పుడు నీతోనే నీ నీ బాల్య స్నేహితులు కలిసినప్పుడు నీ బుజ్జి బుజ్జి చేతులతో, నీ బుడిబుడి అడుగులతో, నీ చిట్టి చిట్టి మాటలతో.
నీ హృదయం సహృదయమైన మాటలు చెప్పా.
ఈ ఫంక్షన్కి వచ్చిన మెయిన్ కారణం విష్ణుకి 4, అందుకే వచ్చా.
పీకాలా నేను?
అది అయిపోయింది.
ఓకే, టార్గెట్ ఫినిష్ చేసావా?
ఇంకా ఓకే, ఆ తర్వాత
నెక్స్ట్ టార్గెట్ గుండు. మెయిన్ ఆ రెండే ఇప్పుడు టాస్క్
సరిగ్గా మనసుతో మాట్లాడు. నూర్జహాన్ ఉద్దేశించిన 4 మంచి మాటలు, తన పాప భవిష్యత్తు కోసం నీ దీవెనలు, బ్లెస్సింగ్స్
ఎప్పుడూ ఉంటాయి.
ఎలా ఉండాలనుకుంటున్నావు చెప్పు చెప్పు, ఎలాంటి.
చర్చిలో పాటలు చెప్పి చెబుతుంటే
సరే గోవిందమ్మ గారు మీ పేరు అది చెప్పండి.
అది ఉంటారు అది
మీ పేరు సార్?
ఇక్కడ చూడండి,
మీ పేరు?
ఎన్నో దవసంలో నీళ్ళు పోసింది, దానిలో కొంచెం మట్టేసింది,
నా పేరు విష్ణు మేడం. సరే, ఇప్పుడు నూర్జహాన్ని వాళ్ళ పాప ఎలా ఉండాలని కోరుకుంటున్నారు?
పెయింట్ వేస్తున్నారు.
ఎవరైనా బాగుండాలనే కోరుకుంటారు. జనాలతో కలిసి ఉండాలి. జనాలతో కలిసి ఉండాలి, మీలాగా కలుపుగోలుతనంగా ఉండి యాక్టివ్గా ఉండాలి.
దీన్ని చూడండి మేడం.
ఇప్పుడు నిజంగా 3 రోజులు 4 రోజులు అటు షిఫ్టింగ్
సురేష్ అన్నయ్య చేత కొట్టించుకోకుండా, సురేష్ అన్నయ్యతో కొట్టించుకోకుండా
ఈ 15 రోజులు
హోమ్స్ అప్పుడే ఇచ్చారా?
హ్యాపీగా ఉంటే ఇంకా బాగుంటారు. అవును, మీరు లేకపోతే
వాళ్ళ బియ్యం అర్థమైందా?
బావగారు పాపను ఉద్దేశించి ఆమె భవిష్యత్తు కోసం మీ బ్లెస్సింగ్స్.
పాపం నూర్జాను చాలా కష్టపడి ఎన్నాళ్ళు ఎదురు చూసి ఈరోజు ఒక పాపకు తండ్రి అయి తన మనసును తృప్తి కలిగించుకొని ఈరోజు వారి పాప కార్యక్రమానికి అందరినీ ఫ్రెండ్స్ని, రిలేషన్ని అందరినీ ఇన్వైట్ చేసి ఎంతో హ్యాపీగా ఎంజాయ్గా ఈ ఫంక్షన్ని చాలా హడావిడిగా హుందాగా చేసుకుంటున్నందుకు నేను చాలా ఆనందిస్తున్నాను.
బా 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 బా
అలాగే మన ఫ్రెండ్ సర్కిల్ మొత్తానికి కూడా ఆల్ the best చెప్తున్నాను. ఇలాగే అందరూ 10 కాలాల పాటు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ bye.
thank you, thank you బాబు, బాగా మాట్లాడారు. నువ్వు సురేష్ నూర్జహాన్ పాపని
నూర్జహాన్ ప్రతి ఆడపిల్ల కోరుకునేది ఏంటంటే అమ్మతనాన్ని కోరుకుంటుంది, దాన్ని అనుభవించాలని. తను కూడా అలానే ఎన్నో ఆశలు పెట్టుకొని ఇప్పుడు తన కోరిక నెరవేర్చుకుంది. నిజంగా తన కళ్ళల్లో ఆనందం చూడటానికే మేము అందరం నిజంగా బిజీ షెడ్యూల్స్లో ఉన్నా కానీ అందరం వచ్చి అటెండ్ అయ్యాము. తను చాలా హ్యాపీగా ఉంది, తన పాప చాలా బాగుంది. వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇలానే సుఖ సంతోషాలతోటి, పాప కూడా ఆరోగ్యంగా దినదినాభివృద్ధి చెందుతూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
Thank you. పాపని గురించి, పాప బాగుండాలా?
పాప బాగుంది. అలానే నూర్జహాన్ కళ కోరిక రెండు తీరిని చాలా హ్యాపీగా ఉంది. తన కోరిక తీరటం వల్ల మాకు కూడా హ్యాపీగా ఉంది. మేము కూడా అదే కోరుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది కార్యక్రమానికి మేము వచ్చినందుకు.
అమ్మా, పాప గురించి.
పాప చాలా బాగుంది.
ఇంకా చెప్పు చెప్పు, పాప భవిష్యత్తు గురించి.
చూసా, మొన్న చూసా, చాలా బాగుంది పాప. నూర్జహాన్కి చాలా తర్వాత అందేటప్పటికి చాలా ఆనందంగా ఉన్నారు భార్య భర్తలు.
మీకు ఎలా ఉంది?
చాలా బాగుంది.
నువ్వు కూడా చెప్పు పాప గురించి.
పాప బాగుంది. పాప భవిష్యత్తు కోసం తను చాలా కష్టపడుతుంది, అలాగే కష్టపడాలి.
పాప భవిష్యత్తు ఎలా ఉండాలనుకుంటున్నా?
బాగుండాలని కోరుకుంటాం కదరా.
సరిగ్గా చెప్పు.
బాగుండాలి పాప భవిష్యత్తు, తనకంటే ఎక్కువ అభివృద్ధిలోకి రావాలి.
అమ్మా మేడం, పాప.
పాప చాలా బాగుంది. ఇన్ని రోజుల తర్వాత నూర్జహాన్కి ఇంత చక్కగా పాప పుట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది.
కష్టమే.
అందులో పాప ఫస్ట్ టైం అవటం ఇంకా హ్యాపీ. తన ఫ్యూచర్ బ్రైట్గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
గోవిందమ్మక్క ఇన్ని మాటలు చెప్పింది కాబట్టి బాగుంటుంది.
ఉయ్యక్క ఇప్పుడు ఉయ్యక్క ఎదురుకున్నాడు ఉయ్యక్క.
కాదు కాదు, బాను పాప గురించి.
మింగింది మింగిందిలే మింగిందిలే.
చెప్పమ్మా పాప గురించి.
బాగుంది అమ్మాయి, చాలా బాగుంది. నూర్జహాన్ అక్క వెరీ హ్యాపీ. ఇద్దరు చాలా బాగున్నారు. అమ్మాయి కూడా బాగుండాలి ఎప్పుడు.
విష్ణు గారు మన నూర్జహాన్ గారు పాప ఫంక్షన్కి విచ్చేశారు కదా, ఆయన తన పాప గురించి అంటే నూర్జహాన్కి పాప పుట్టడం గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? అంత బిజీ షెడ్యూల్లో ఆయన తీరిక చేసుకుని ఇక్కడ దాకా వచ్చారు కదా, ఈ ఫంక్షన్ లో పాలు పంచుకోవడం ఆయనకి ఏ విధంగా అనిపిస్తుందో తెలుసుకుందాం.
ఆగరా ఆగరా.
కుర్చీ కూడా పడేసింది.
అది కాదు,
నువ్వు అక్కడే కనిపిస్తావు, నేను పక్కకు వస్తే నువ్వు
లేదు, ఇంటర్వ్యూ అంటే బాగుంటుంది. నువ్వు ఇక్కడ చెప్పినాను బాగుంటుంది. ఒక ఆడపిల్ల,
ఇద్దరు ఆడపిల్లలా?
ఒక ఆడపిల్లకు పుట్టిన తర్వాత అమ్మతనం అనేది వాళ్ళ లైఫ్లో చాలా ఇంపార్టెంట్.
భూమి అయినా అమ్మైనా ఒకటే. ఎందుకంటే ఈ జీవరాశులన్నీ భూమి మీద నుంచి పుట్టాయి. ఈ జీవరాశులు పెరిగే ప్రతి మానవుడు కూడా అమ్మ కడుపులోంచే వచ్చాడు. అలాంటి అమ్మతనాన్ని పొందిన నా స్నేహితురాలు నూర్జహాన్కి నా ఫ్రెండ్స్ తరపున నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే నూర్జహాన్ తను ఆ పాప కోసం పడిన శ్రమ కానీ కష్టం కానీ అది వర్ణనాతీతం. ఎందుకంటే అది ఎంత కష్టమో చూసిన వర్ణనాతీతం. ఆగరా.
వర్ణనాతీర్థం.
వర్ణ అది అదే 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 నమ మమ. సో అలా కష్టపడి ఈరోజు తను పుట్టిన ఊరైనా, తను పెరిగిన ప్రాంతమైన పల్నాడు గడ్డ అయిన కారంపూడిలో తన ఫ్రెండ్స్తోనూ తన చుట్టాలతో ఒక ఉయ్యాల ఫంక్షన్ అది పెట్టుకొని అందరిని పిలవబట్టి అందరం ఇక్కడ కలిసాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక ఫంక్షన్ కాదు, ఇది ఒక పండగ వాతావరణంలా కనబడుతుంది. మేమందరం ఈరోజు కలిసి చిన్నపిల్లల్లా ఆడుకోవడం, కొట్టుకోవడం, ఇది మా బాల్యాన్ని కూడా ఆ పాప వల్ల గుర్తు చేసుకోగలిగాము. అయితే పాప భవిష్యత్తు రాబోయే తరానికి మార్గదర్శకంగా ఉండి ఉన్నత స్థాయికి రావాలని, గొప్ప భవిష్యత్తు ఉండాలని, వాళ్ళ తల్లిదండ్రుల పేరు ఆ పాప వల్ల 100 రెట్లు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరేమట్లా మరి ఎందుకు కొడుతుండ్రు క్లాప్స్? ఏమన్నారు?
ఇంకా ఆపే.